శ్రీ VNR న్యూస్కి స్వాగతం. జెండర్ ప్రచారంతో లింగ వివక్షత రూపుమాపాలి. ప్రతి మహిళా చైతన్యం మార్పు కోసం ముందడుగుతో మహిళా ఉద్యమంగా లింగ వివక్షతను రూపుమాపాలని ఏ పి ఎం ధనుంజయ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా నారాయణవనంలో అంతర్జాతీయ స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మహిళా సమైక్య ఆధ్వర్యంలో మహిళా సదస్సు నిర్వహించారు. ఈ సమావేశంలో ఏ పి ఎం ధనుంజయ రెడ్డి మాట్లాడుతూ జెండర్ అసమానతలు సమస్యలు ఎదుర్కొనే విధంగా మహిళలను చైతన్యపరిచేందుకు నిర్మాణాత్మకంగా వ్యూహాలను అమలు చేయడం జరుగుతుందన్నారు. ఐసిడిఎస్ సూపర్వైజర్ బేబీ మాట్లాడుతూ బాల్య వివాహాలు నిర్మూలన, పౌష్టికాహారం గురించి వివరించారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు. ఈ సమావేశంలో dairy A P M Sudarshan Raju, Srinidhi manager Adil Basha, C C Nagendra Rao, Arun Kumar, Nimmi Rajeshwari, A M S అధ్యక్షులు రామ్ తులసి, అకౌంటెంట్ మల్లిక, గ్రామ సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు.
అంటే అన్ని మహిళా సంఘాల పరిధిలో ఉండే సభ్యులకి ఈ కార్యక్రమం తెలియజేయాలనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వంలోని మంత్రివర్యులు, సహాయ మంత్రివర్యులు, అక్కడున్న ప్రజాప్రతినిధులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉండే ముఖ్యమంత్రి గారి నుంచి మంత్రివర్యుల వరకు అందరూ కూడా ఏమంటే ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. కాబట్టి గ్రామ స్థాయిలో ఉండే మహిళా సంఘాలు, గ్రామ సంఘాలు, మండల సమాఖ్యలు, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన సమన్వయ సమన్వయ అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ప్రభుత్వం ఆదేశించింది. దాంట్లో భాగంగా N R L M National Rural Livelihood Mission అనే కార్యక్రమంలో ఇందులో భాగస్వామ్యం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి మనం అందరూ కూడా ఏమంటే అక్కడ ఏదైతే జరుగుతుందో ఆ జరిగే కార్యక్రమాన్ని మనం లైవ్లో ఇంచేపు మనం చూసాం. కాబట్టి ఆ కార్యక్రమంలో అందరూ కూడా జెండర్ అంటే మహిళలకు సంబంధించిన కార్యక్రమాలను అభివృద్ధి పదంలో ఏ విధంగా నడపాలనే ఉద్దేశాన్ని మాత్రమే ఇందులో భాగంగా మీకు తెలియపరిచారు. కాబట్టి ఈ కార్యక్రమం ఈ రోజు ప్రారంభమయ్యి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ వరకు డిసెంబర్ ఇరవై మూడవ తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి నాలుగు వారాల పాటు వారానికి ఒక థీమ్ మీద ఈ కార్యక్రమం జరుగుతుంది. మొదటి వారం ఈ కార్యక్రమానికి సంబంధించి ఆర్థిక సహకారులుగా మహిళల పాత్ర, సమాజంలో వారికి అవగాహన పెంపొందించడం అనే కార్యక్రమం మీద చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మొదటగా ఈ కార్యక్రమము జరిగేది దీని మీద జరుగుతుంది. కాబట్టి రెండో వారానికి వచ్చే కొందికి ఇది వారం రోజుల పాటు జరుగుతుంది. రెండో వారంకు మహిళలకు పురుషులకు సమానంగా వనరులు అందుబాటులోకి తేవడం, సమాన అవకాశాలను కల్పించడం. అటు రెండో వారం ఏమంటే సమానత్వం అంటే మీ అన్ని అవకాశాలను ఇద్దరికి కల్పించడం అనేది రెండో వారం చేస్తారు. కాబట్టి మూడో వారం ఏమంటే మహిళలు మరియు బాలికలకు మరింత భద్రంగా ఉండేందుకు స్వేచ్ఛ మరియు సౌభ్రాతృత్వాన్ని పెంచే విధంగా ప్రయత్నం చేయడం అనేది మూడో వారం చేస్తారు. అదేవిధంగా నాలుగో వారానికి వచ్చే కొందికి ఈ నాలుగో వారంలో మహిళలు చేస్తున్న చెల్లింపులు లేని సంరక్షణ మరియు గృహ పనులు, అంటే ఇద్దరు సమానంగా పనులు చేపట్టడం, ఆడైనా మగైనా అన్ని పనుల్లోనూ భాగస్వామ్యం వహించడం. ఇట్లా నాలుగు వారాలు నాలుగుగా కేటాయించుకొని ప్రతి వారం కూడా ఒక థీమ్ మీద మనం ఎవరంటే పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మహిళా సంఘాలు, అదేవిధంగా వివిధ సంస్థలు, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్లు అందరూ సమన్వయంతో ప్రతి గ్రామంలోనూ ప్రతి మహిళకు చైతన్యపరిచే దానికోసం ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కేంద్ర స్థాయిలో ప్రారంభించారు. కాబట్టి మనం ఈ నాలుగు వారాల పాటు ఈ కార్యక్రమంలో గ్రామ స్థాయిలో, అదేవిధంగా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ప్రారంభించి చే చేపట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలి, అన్ని అంశాలు తెలుసుకోవాలి. అందరూ కూడా ఏమంటే వీటి మీద ఏమంటే చైతన్యపరచడంలో ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మీరు ముందు తీసుకెళ్ళాలి. అందులో మీరు నాయకురాలుగా, అధ్యక్షురాలుగా గ్రామ సంఘాల నుంచి ఇక్కడ హాజరయ్యారు కాబట్టి మీ గ్రామంలో ఉండే మిగిలిన అన్ని సంఘాలకు కూడా మీరు బాధ్యత తీసుకొని మీ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని సమృద్ధిగా చేపట్టే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి ఒక్క అంశం మీద అవగాహన పొందాలంటే కొంత సమయం కేటాయించి మీ గ్రామంలో ముందుగా ప్రణాళిక వేసుకోండి. ఏ రోజు ఏ ప్లా ఏ ఏం ప్లాన్ చేస్తామని మీతో పాటు మీ వివోఏలు ఎవరైతే ఉన్నారో మీ వివోఏలతో కూడా మాట్లాడుకొని ఆ రోజు అక్కడికి వచ్చేటప్పుడు ముందుగా అక్కడ ఉన్న వనరులను కూడా రెడీ చేసుకొని అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు పది మంది కూర్చోవడం, కూర్చున్న తర్వాత ఏమైనా ర్యాలీ చేయాలంటే దానికి సంబంధించిన సామాగ్రి పెట్టుకోవడం, అందరినీ సమాయత్తం చేసి ఎవరికి ఎవరికి అసలు అసౌకర్యం కలగకుండా అందరూ కూడా ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యే విధంగా చేయాలి. లేదంటే అది మామూలుగా ఏమంటే సక్సెస్ కాదు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని చేపట్టేటప్పుడే ముందు ప్రణాళిక వేసుకోండి. ప్రణాళిక వేసుకొని అందరూ కూడా ఎవరంటే మహిళకు సంబంధించి రక్షణగా మనం ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఇది మన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మహిళ ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, సామాజికంగా అభివృద్ధి చెందాలి, అదేవిధంగా నాయకత్వ పరంగా అభివృద్ధి చెందాలి. వాటితో పాటు సోషల్ జస్టిస్, ఆమెకున్న హక్కులను ఏమంటే ఆమె సాధించుకోవాలి. ఆమె హక్కుల పట్ల ఆమెకి తెలిస్తే ఆటోమేటిక్గా సాధించుకోగలుగుతుంది. కాబట్టి అందరికి కూడా ఏమంటే ఈ అంశాలు ఏమంటే తెలియపరిచి సమన్వయంతో అది చేయగలుగుతామనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టారు. కాబట్టి మేము ఇది చేసేదాని వల్ల మాకు ఎంతవరకు ఉపయోగం ఉంటుంది సార్ అనేసి మీరు అడగచ్చు. ప్రతి ఒక్క దశలోనూ ఉపయోగం ఉంటుంది. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఏం చేయాలనేది వాళ్ళకి తెలిస్తే ఆ కష్టాన్ని తప్పించుకుంటారు. ఎవరో కష్టాన్ని కొని తెచ్చుకోరు. ఆ కష్టానికి ఎవరో కూడా నాకు రావాలా, నాకు ఇబ్బంది కావాలని ఎవరు అనుకోరు. అటువంటి కష్టం వచ్చినప్పుడు ఆమె ఏ విధంగా ధైర్యంగా ఎదుర్కోవాలి, సాటి మహిళగా ఏ విధంగా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో జెండర్ కమిటీస్ కూడా మనం ఎవరంటే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏమంటే ప్రతి గ్రూప్లోనూ జెండర్ పాయింట్ పర్సన్ కూడా గుర్తించడం జరిగింది. ఇప్పటి వరకు గుర్తించిన వాళ్ళకి శిక్షణలు ఏర్పాటు చేస్తాము. వాళ్ళు కూడా ఎవరంటే ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఎవరంటే అవగాహన కల్పిస్తాం. ఇప్పుడు మనం చెప్పే దాంతో పాటు చిన్న చిన్న వీడియోలు అవన్నీ మీకు పంపిస్తాం, పోస్టర్లు పంపిస్తాం.
అవన్నీ కూడా ఏమంటే మనకి ఇప్పుడు అంతా కూడా డిజిటల్ మీడియా వచ్చింది కాబట్టి అంతా ఫోన్లోనే చూసుకోవచ్చు. దాన్ని ప్రింట్ తీసి కాగితం ఎత్తుకొని తిరగాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఆ వీడియో వచ్చిందనుకోండి, ఇప్పుడు మనం ఓపెన్ చేసినట్టు ఓపెన్ చేసి మైక్ పెట్టామనుకో ఆటోమేటిక్గా అందరూ వినొచ్చు. లేదు కొంతమందే ఉంటే సులభంగా దాన్ని అర్థం చేసుకొని మాట్లాడచ్చు. కాబట్టి ప్రతి ఒక్క అంశం కూడా ఏమంటే క్షుణ్ణంగా టైంను కేటాయించి సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ని మనం ఈ నెల ఈ నాలుగు వారాల పాటు ఏమంటే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మహిళల రక్షణ కోసం మనం చేసే ఈ కార్యక్రమంలో కొన్ని నినాదాలను మనం ఏమంటే చేద్దామనేసి అనుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ నినాదాలు ఒకసారి మీ అందరికి కూడా మార్నింగే గ్రూప్లో నేను ఒకసారి తయారు చేసి పెట్టాను. ఆ నినాదాలని మీరందరూ కూడా ఒకసారి పలకగలరని కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా ఏమంటే ఒకసారి ఈ నినాదాలకు సంబంధించి ఎట్లా చేయాలనేది ఫస్ట్ మనం మాట్లాడతాం. ఆ నినాదాల ప్రకారం మనము ఇక్కడ ఏమంటే ప్రయత్నం చేయాలి. రెండోది ఏమంటే నినాదం అంటే ఏం లేదు, దానికి సంబంధించి నువ్వు పిడికలు బిగించి ఇట్లా మాట్లాడాలి, దానికి సంబంధించి నువ్వు స్పందించాలి, అది నినాదం. కాబట్టి ఎవరు కూడా ఏమంటే వాటికి సంబంధించిన అంశాల్లో బాధ్యతగా చేయడంలో ఏదైతే మీరు అనుకుంటారో వాళ్ళు ప్రతి ఒక్క అంశం మీద కూడా ఏమంటే ఇబ్బంది లేకుండా జరుగుతుంది. కాబట్టి ఇందులో మహిళల ఆత్మగౌరవం పెంచుకుందాం పెంచుకుందాం. కాబట్టి మహిళల ఆత్మగౌరవం, మహిళల ఆత్మగౌరవం, మహిళల హక్కులను కాపాడుకుందాం కాపాడుదాం. గృహహింసను గృహహింసను వరకట్న నిషేధం, మహిళల రక్షణ
మహిళల హక్కులను కాపాడుదాం.
కాపాడుదాం కాపాడుదాం,
వరకట్న నిషేధం, గృహ హింసను నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం,
అరికడుదాం అరికడుదాం, నిర్మూలిద్దాం నిర్మూలిద్దాం,
గృహహింసను
నిర్మూలిద్దాం నిర్మూలిద్దాం,
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం,
గృహహింసను మహిళలం అబలలం కాదు, మేము మహిళల అబలం కాదు, మేము మహిళలం అబలం కాదు.
నిర్మూలిద్దాం నిర్మూలిద్దాం, సబలలం సబలలం, సబలలం సబలలం, సబలలం సబలలం. మహిళల హక్కులను, మహిళల హక్కులను, మహిళల ఆత్మగౌరవం.